హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్ రెసిపీ మామిడికాయ పులిహోర. మామిడికాయ పులిహోర అంటే ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. ఎంత బాగుంటుందో కదా. మీరు ఒకసారి పక్కాగా ట్రై చేయండి. పులుపు ఎక్కువ కాకుండా ఎలా వండుకోవాలో ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఇక్కడ నేను 2 డబ్బాల వరకు బియ్యం తీసుకున్నాను. నార్మల్గా మనం అన్నం వండుకునే సోనా మసూరి రైస్ అనమాట. వీటిని శుభ్రంగా కడిగేసి డబుల్ వాటర్ పోసి అరగంట నానబెట్టుకోండి. నానబెడితే అన్నం తొందరగా ఉడుకుతుంది. ఆ తర్వాత అందులో కొంచెం ఉప్పు, 1 టీ స్పూన్ వరకు పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసి బాగా కలిపేసి రైస్ కుక్కర్లో పెట్టేసుకోండి. లేదా ప్రెషర్ కుక్కర్ చేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా కూడా వండుకోవచ్చు. మంచి ఫ్లేవర్ కోసం 4-5 కరివేపాకు ఆకులు కూడా వేసేసి మూత పెట్టి చక్కగా కుక్ చేసేసుకోండి. ఈ లోపుగా మనం అర కేజీ రైస్కి 2 పెద్ద మామిడికాయలు అవసరం అవుతాయి. బట్ పులుపుని బట్టి అనమాట చెక్ చేసుకోవాలి. ముచ్చుకలు కట్ చేసుకొని ఇలా పీల్ చేసేసి తురుముకోవాలి. తురిమి చేసుకుంటేనే చాలా బాగుంటుంది. చాలామంది గ్రైండ్ చేస్తారు, అలా గ్రైండ్ చేయకుండా తురిమి ఒకసారి ట్రై చేయండి. ఇలా తురిమి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మిగతా ప్రాసెస్ కోసం దినుసులు తయారు చేసుకుందాం. దినుసులు ఏంటంటే 1 టీ స్పూన్ వరకు ఆవాలు, 1 టేబుల్ స్పూన్ వరకు మినపప్పు, 2 టేబుల్ స్పూన్ శనగపప్పు, 2 అంగుళాల వరకు అల్లం, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ అనమాట. ఇప్పుడు ఒక 100 గ్రాముల వరకు వేరుశనగ నూనె వేసి ముందుగా మనం పల్లీలు వేయించుకోవాలి. ఒక కప్పుడు వరకు పల్లీలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. మనకి ముద్ద ముద్దకి ఈ పల్లి గింజలు తగులుతూ బాగుంటాయి అనమాట. ఆ తర్వాత దినుసులన్నీ వేసేయాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసేసి లో ఫ్లేమ్లో దగ్గరుండి వేయించుకోవాలి. ఇవి చక్కగా వేగాలి. ముందుగా పల్లీలు కాస్త వేగిన తర్వాత వేసుకోవాలి. ఆ తర్వాత తురిమిన అల్లం కూడా వేసుకోవాలి. అది వేసిన తర్వాత 4-5 పచ్చిమిరపకాయలు పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. ఇవి కూడా దగ్గరుండి వేయించుకోవాలి. ఆ తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. ఎండుమిరపకాయలు ఇలా కట్ చేసి వేసుకుంటే అందులో ఉన్న విత్తనాలు కూడా వేగి పోపు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చక్కగా లో ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత కరివేపాకు వేసేసి మరి కాసేపు వేయించుకోవాలి. ఈ పోపు వేయించడంలోనే మీకు ఈ పులిహోర టేస్ట్ ఉంటుందన్నమాట. బాగా వేగిన ఈ పోపుని తీసేసి పక్కన పెట్టుకోండి. అదే నూనెలో మనం ఆల్రెడీ తురిమి పెట్టుకున్నాం కదా మామిడికాయ గుజ్జు, అది వేసేసి ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటే మనకి పచ్చి వాసన లేకుండా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా చక్కగా ఒక్క నిమిషం వేయించి దాన్ని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మీ పులుపుని బట్టి ఎంత కావాలో అంత వేసుకోవచ్చు అనమాట. ఈ లోపుగా నాకు రైస్ కుక్కర్లో అన్నం ఉడికిపోయింది, తీసుకొచ్చాను. తీసుకొచ్చి ఒక వెడల్పాటి పళ్ళెంలో వేసుకుంటున్నాను. ఇలా పళ్ళెంలోకి తీసుకున్న తర్వాత రైస్లో మనం తీసుకున్నాం కదా ముందుగా ఈ పోపు మిశ్రమము, అలాగే మామిడికాయ గుజ్జు, ఇవన్నీ కొంచెం కొంచెంగా వేసుకోవాలి. పోపు అంతా వేసేసుకోవచ్చు, కానీ మామిడికాయ గుజ్జు మాత్రం ఒకేసారి వేయకూడదు. అలా వేసారంటే మీ పులుపు ఎక్కువైపోయింది అనుకోండి, మనం తగ్గించడం కష్టం అవుతుంది. అందుకని ఒక హాఫ్ వరకు మామిడికాయ గుజ్జు వేసుకుని అవసరమైతే సాల్ట్ వేసుకోవచ్చు. మనం అన్నంలో వేసాం కదా, మరి కాస్త సాల్ట్ అవసరమైనా వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. అంతే, ఎంత రుచిగా ఉండే మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. బాయ్.